మన చుట్టూ ఎన్నో పట్టణాలు ఉన్నాయి, కానీ కొన్ని ఊర్లు ఇళ్లతో కాదు, చరిత్రతో నిర్మించబడ్డాయి. అలాంటి ఊరే ఆంధ్రదేశపు గుండెల్లో ఉన్న ఒక పురాతన పట్టణం, అదే మన పిటాపురం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే పిటాపురం ఒక ఊరు కాదు, అది దశాబ్దాల కథ. పిటాపురం చరిత్రగా మారిన ఒక పట్టణం. శతాబ్దాల క్రితం ఈ ప్రాంతాన్ని పిష్టాపురం అని పిలిచేవారు. తూర్పు ఆంధ్ర ప్రాంతంలో ఇది ఒక ప్రముఖ పట్టణంగా వెలుగొందింది. ఆ రోజుల్లో పిఠాపురం కేవలం ఒక గ్రామం కాదు, ఒక రాజకీయ కేంద్రం, ఒక సాంస్కృతిక నిలయం, ఒక విద్యాభూమి. పూర్వ చాళుక్యులు, తూర్పు చాళుక్యులు ఈ ప్రాంతాన్ని పాలించారు. రాజులు ఇక్కడ నివసిస్తూ వ్యాపారం, కళలు, శిల్పకళలకు ప్రోత్సాహం ఇచ్చారు. దూర ప్రాంతాల నుంచి వ్యాపారులు వచ్చి ఇక్కడ మార్కెట్ వస్తువులు మార్పిడి చేసేవారు. అలా పిఠాపురం ఆర్థికంగా కూడా బలపడింది. కాలక్రమంలో రాజ్యాల మార్పులు, యుద్ధాలు జరిగాయి, కానీ పిఠాపురం తన ప్రాముఖ్యతను ఎప్పుడూ కోల్పోలేదు. ఈ పట్టణ చరిత్రలో ముఖ్యంగా గుర్తుండిపోయేది కుక్కుటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం పిఠాపురం చరిత్రకు ఒక జీవంత సాక్ష్యం. రాజులు, ప్రజలు ఈ ఆలయాన్ని కేంద్రంగా చేసుకుని తమ జీవితాన్ని నడిపారు. ఇది కేవలం ఆధ్యాత్మిక స్థలం మాత్రమే కాదు, ఒక సామాజిక సమావేశ స్థలం, ఒక సాంస్కృతిక కేంద్రం. శతాబ్దాలు గడిచిన ఈ ఆలయం పిఠాపురం ఆత్మగా నిలిచింది. కాలం మారింది, రాజ్యాలు కూలాయి, కొత్త పాలనలు వచ్చాయి, కానీ పిఠాపురం వీధుల్లో నడిచితే ఇప్పటికీ ఆ పాతకాలపు నిశ్శబ్దం మనకి వినిపిస్తుంది. ప్రతి గోడ, ప్రతి రాయి నేను చరిత్రను చూశాను అని చెప్పినట్లు వినిపిస్తుంది. నేడు పిఠాపురం ఒక చిన్న పట్టణంగా కనిపించినా దాని వెనుక దాగి ఉన్నది శతాబ్దాల చరిత్ర. చరిత్ర అంటే పుస్తకాల్లో ఉన్న పేజీలు మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న ఊర్లు, వీధులు, దేవాలయాలు కూడా చరిత్రనే మాట్లాడతాయి. అలాంటి చరిత్రను మౌనంగా మోస్తున్న పట్టణం అదే మన పిఠాపురం. ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఈ చరిత్రను మరొకరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Until then, bye.